ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనపు రెండో లైను, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు. యెజెబెలు తెలుసా మీకు? ఈవిడ ఇస్రాయేల్ రాజ్యంలోని రాణియే. ఈమె అసలు ఏం అడ్వాన్స్డ్ టెక్నాలజీ అంటే ఈవిడిది. మనలో చాలా మందికి మేకప్ కిట్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ క్రీస్తు పూర్వం సుమారు 700 ఆ ప్రాంతంలో ఈమె లిప్స్టిక్ మేకప్ వేసుకునేది. చూసా ఈవిడ ఎంత అడ్వాన్స్డ్. ముఖమునకు రంగు పూసుకుని శిరోభరణాలు బంగారాలు ధరించుకుని ఆమె ఎప్పుడూ అందంగా ఉండడానికి పోజు కొడుతున్న ఆ రోజుల్లోనే తలకని రంగులు ఉన్నాయి. రాణి అయింది, కానీ ఆవిడ చావు గురించి మనకు తెలుసు కదా. ఎలాగా ఏలియా నీవు ఇలా చచ్చిపోతావు, నీ రక్తాన్ని కుక్కలు నాకుతాయి అన్నాడు. మీ కోట పైకి తీసుకెళ్లి కోట మీద నుంచి తోసేస్తే కోట మీద నుంచి కింద పడిపోయి ఇరిగిపోయింది, మొక్కలైపోయింది ఆమె.